డాక్టర్లు వస్తారంట, ఉన్నాము, వస్తారని చెప్పినారు.
ఏమే?
అంతే సార్.
అతను రావాల్సింది. నువ్వేం టెన్షన్ పడ్డు, టీవీలో చూస్తాను.
ఫ్రీగా ఫ్రీగా.
అదే నువ్వు ఏది కొత్తగా?
BP, sugar.
Prabhakar దా చూద్దాం లోకాన్ని.
నేనైతే ట్యాబ్లెట్ మీద వచ్చానమ్మా. బీపీ ఉండదు. టెల్వా సిలైన్ 40 వాడుతున్నాను.
నమస్కారం. ఈరోజు కదిరి పట్టణంలోని కోర్టు రోడ్లో గల న్యాయవాదుల సంఘ భవనం నందు Mark Hospital, cardiac hospital, super speciality hospital అండి. దాని ఆధ్వర్యంలో మరియు రేణుకా హాస్పిటల్, రేణుకా మేడం, డాక్టర్ అశోక్ గారి సహకారంతో ఈ క్యాంప్, కార్డియాక్ క్యాంప్ మరియు డయాబెటిక్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఈ గుండెకి సంబంధించిందే కాకుండా మన డయాబెటిక్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి డయాబెటిక్తో ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తే న్యూరోపతికి కూడా సంబంధించి నర్వ్ కండక్షన్ స్టడీస్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకు సార్ ఇది చేయడం జరుగుతుందంటే, దాదాపుగా మొత్తం మన కమ్యూనిటీలో ఎక్కువగా స్ట్రెస్ అనేది ఎవరికి ఎక్కువ ఉంటుందంటే పోలీస్ అండ్ డాక్టర్స్, మూడోది లాయర్స్. సో వీటిలో ఎక్కువ మంది ఈ స్ట్రెస్కి గురి కావడం వల్ల ఎక్కువ మంది ఈ కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వీరికి వస్తుంటాయి. మాకు ఈ రీసెంట్గానే మేము ఇది నాకు మా ఫాదర్ కూడా లాయరు, నేను ఇదే ఫ్యామిలీకి చెందినవాడిని. ఒక చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక చంద్రశేఖర్ అన్న నిజంగా మమ్మల్ని చిన్నప్పుడు ఎత్తుకుని ఇక్కడే ఈ ఆవరణలో పెరిగిన అతను చిన్న వయసులోనే అన్నను కోల్పోవడము నిజంగా మమ్మల్ని చాలా అది కలత చెందినాం. దానివల్ల ఎందుకు ఎక్కడెక్కడో చేస్తున్నాము, మన డిపార్ట్మెంట్ ఎందుకు చేయకూడదు, అన్ని డిపార్ట్మెంట్ చేస్తున్నాము, ఏదో మిస్ అవుతున్నాము అని చెప్పి అన్న వచ్చి లొకేషన్ వచ్చి అడిగినాడు. నిజం కరెక్టే, ఇది మన పక్కనే ఉండి మేము దీన్ని చేయలేకపోయినా నిజంగా నేను కూడా బాధపడుతున్నా. ఇదే ముందే మేము చేసుకుంటే, ఈ ఎవల్యూషన్ చేసుకుంటే ఎంతమంది ఈరోజు క్యాంప్లో నాకు తెలిసిన చాలామంది బయటపడతారు. ఎందుకంటే చాలామందికి ఈ కోవిడ్ తర్వాత చాలామందికి అటాక్స్ వస్తున్నాయి. అటాక్స్ ఎట్లా ప్రివెంట్ చేయాలంటే ఒకటే ఒకటి, ఫస్ట్ మనం టెస్ట్ చేసుకోవాలి. అసలు ఉందా? నేను అందరికీ ఏమంటే నేను బాగున్నా, నాకెందుకు వస్తాయి సార్ అని, అలాంటి వాళ్ళకే ఫస్ట్ వచ్చేది. ఫస్ట్ ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఆ ఇనిషియేషన్ రావాలి, ఆ ఇనిషియేషన్ తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్లో మేము రెగ్యులర్గా చేస్తున్నాము. అలాగే ఈసారి నుండి నిజంగా వీళ్ళందరూ ముందు రావడం వల్ల ఇంకా రెగ్యులర్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. దాంతోపాటు ఇప్పుడు మనకు టెక్నాలజీ పెరిగింది. ఇంతకుముందు మనకు 2D echo చేయాలంటే మేము చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు రెగ్యులర్గా మనకు డాక్టర్స్ ఈరోజు first time for the camp, నేను చాలా క్యాంపులు చేసిన కదిరిలో ఫస్ట్ టైం ఒక క్యాంప్ కార్డియాలజిస్టే వస్తున్నాడు. ఎందుకంటే నిజంగా మన ప్రాబ్లం తీవ్రత పెరిగింది. ఇప్పుడు కళ్ళ ముందర చూస్తున్నాం మనం ఎంతోమంది పిల్లలు. ఈరోజు క్యాంపులో దాదాపుగా మనకు ఇప్పటివరకు అయితే ఒక 60-70 మంది అయ్యారు. వీటిలోనే ఎంతోమంది వస్తారు. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చెప్పేది ఏమంటే కార్డియాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా యంగ్స్టర్స్. మేము చిన్నగా ఉన్నప్పుడు చూసేవాళ్ళం, ఎవరికి 60 ఏళ్ళకు, 50 ఏళ్ళకు, 60 ఏళ్ళ పైన వచ్చేవి. ఇప్పుడు యంగ్స్టర్స్ 38, 30 నుండి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కార్డియాక్ చెకప్ చేసుకోండి. వీటితో పాటు ఇంకా డయాబెటిక్ ఎర్లీ స్టేజ్లో వస్తుంది. సో ఆ డయాబెటిక్ కూడా ఈరోజు డయాబెటిక్ కూడా సంబంధించిన ఆర్బీఎస్, షుగర్, బీపీలు చేయడమే కాకుండా నర్వ్ కండక్షన్ స్టడీస్ ఉందాము. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన మొత్తం న్యాయవాదులందరికీ కూడా మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ఇది మా ఇండ్లే, ఇది నా ఇండ్లే. నిజంగా నేను ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే క్రికెట్ ఆడుకుంటూ పెరిగి పైకి వచ్చిన ఏ రోజైనా కానీ మీకు వస్తే ఖచ్చితంగా మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా నా శక్తి కొద్దీ మీకు అందరికీ సహకరిస్తాను, దాంట్లో అనుమానం లేదు. నేను మీ బిడ్డనే, మీరందరే కదా నన్ను పైకి తీసుకొచ్చింది. కదిరికి ఫస్ట్ వచ్చినప్పుడు నేను చిన్న మామూలు నార్మల్ డాక్టర్, మీ అందరి సహకారంతో ఇంత పెద్దగా అయినాం. ఖచ్చితంగా అన్నకు బాగాలేనప్పుడు ఎంత బాధపడినామో, ఎందుకంటే ఆ చంద్రశేఖర్ అన్నకు బాగాలేనప్పుడు లైవ్లో అశోకే ఉన్నాడు, నాకు తెలుసు ఈచ్ అండ్ ఎవరి సిచ్యువేషన్. ఎందుకు అది రాకూడదు. దీంట్లో ఇప్పటి నుండి చెప్తున్నా కదా, మనకు డిపార్ట్మెంట్లో ఏదొచ్చినా ఒక యూనియన్ ఉంటుంది. మనం యూనియన్ తరపు నుండి వచ్చేసి ఎవరు అది మన కింద మన స్టాఫ్ కావచ్చు, మన ఫ్యామిలీస్ కావచ్చు, ముఖ్యంగా ఎంత డబ్బు సంపాదించిన దానికంటే ఎంత ఆరోగ్యంగా అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనం మిస్ అవుతా అనేది ఎంతసేపు డబ్బు సంపాదించుకుందామని చూస్తున్నాం కానీ మన ఆరోగ్యం ఎట్లుందో మనం చూడట్లేదు. ఫస్ట్ ముఖ్యమైనది ఆరోగ్యం, ఆరోగ్యం తర్వాత ఏదైనా. కాబట్టి మీలో ఏది మీ డిపార్ట్మెంట్ మొత్తం అంతా మన గుమస్తాలు అయితేనే ఉంది, స్టాఫ్ అయితేనే ఉంది, హాస్పిటల్ మన ఇక్కడ కోర్టు స్టాఫ్ అయితేనేది, లాయర్లు అయితేనేది, ఎవరు ఇచ్చినా కూడా ఖచ్చితంగా మా తరపు నుండి 100% మేము పూర్తి సహకారం ఇస్తాం. అలాగే సార్, మరి ఎప్పుడైనా అర్ధరాత్రి పూట మళ్ళీ మాకు ఎక్కువైతే ఎవరు లేరు కదా సార్, దానికోసమే త్వరలోనే ఒక 24 అవర్స్ హాస్పిటల్ కూడా రెడీ అవుతున్నది. ఏదైనా రాత్రిపూట ఎమర్జెన్సీ వచ్చినా కూడా. సో దాని గురించి నిజంగా నేను కూడా ఫేస్ చేసిన, ఎందుకంటే మా అమ్మ మా నాన్నకు బాగాలేనప్పుడు నేను ఎంత బాధపడినా ఒక కొడుకు నాకు తెలుసు ఆ బాధ. ఇంత డాక్టర్ అయ్యిండి కూడా రాత్రిపూట ఏమీ చేయలేని పరిస్థితిలో నేను. సో దాన్ని ఓవర్కమ్ చేయాలా, కొద్ది కదిరి మన రూరల్ ఏరియా ఇప్పుడిప్పుడే మనం అవుతున్నాం. సో దాన్ని ఓవర్కమ్ చేయలేని త్వరలోనే ఇంకా 10 రోజుల్లోనే అన్ని సెటప్ రెడీ అవుతుంది. 24 అవర్స్ ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్ అంటారు, ఆ 1 అవర్లో మనం కాపాడగలిగితే అయిపోయినట్టు. ఇంకా బయలు మనం ఆ 1 అవర్ మేనేజ్మెంట్ కోసమే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ అవుతున్నది. దీంతోపాటు మళ్ళీ వాళ్ళు మన అనంతపూర్ తీసుకెళ్తే వాళ్ళు మిగతా పనులు మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన మొత్తం న్యాయవాదులకి మరియు అందరికీ స్టాఫ్కి మరియు అలాగే మా జడ్జిలకి అందరికీ, జడ్జిల గారికి, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం చేయలేం. వాళ్ళు రావడం ఇన్ని రోజులుగా ఎందుకు రాలేదు సార్ అంటే నిజంగా వాళ్ళ పర్మిషన్ ఇవ్వడం వల్ల మేము కూడా రావడం జరిగింది. సో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సహకరించిన మా కార్యక్రమాన్ని సహకరించిన డాక్టర్ అశోక్కి, డాక్టర్ రేణుకా గారికి, ముఖ్యంగా అందరికంటే ఈ ప్రోగ్రాం చేయడానికి కార్డియాలజిస్ట్ డాక్టర్ అమర్ మహేష్ అబ్బాయి నా తమ్ముడే. అసలు అడిగిన వెంటనే నాన్న నేనే వస్తాను నాన్న, క్యాంపులు అంటే మీరు మామూలు క్యాంపులాగా కాదు, ఫస్ట్ నేనే వస్తాను, కార్డియాలజిస్ట్ రారు, సామాన్య క్యాంపులకు రారు, సో నేనే వచ్చి నేనే దగ్గరుండి అందరూ చూస్తారన్న డాక్టర్ అమర్ మహేష్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అనుమానం లేదు. ఫస్ట్.
మనందరికీ కూడా ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసు. కాకపోతే ఒక్కొక్కసారి ఏదైనా సమస్యలు ఉంటే అది గోల్డెన్ అవర్లో తెలిస్తే మంచిది, సేవ్ చేయగలము అని చెప్పేసి అంటారు. దానికోసం అని చెప్పి తరచుగా ఏదైనా మెడికల్ టెస్టులు చేయించుకోవడం అవసరం అన్న ప్రాధాన్యతని ఈరోజు మా కదిరి బార్ అసోసియేషన్ వారు గుర్తించి ఇంత మంచి ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు. బార్ అసోసియేషన్ వారికి నా యొక్క అభినందనలు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారి ఆరోగ్యం కాపాడుకుంటారని కోరుకుంటున్నాను.
మనం చిన్నప్పటి నుంచి ఒక సామెత నేర్చుకున్నాము, అందరికీ గుర్తుండొచ్చు, ఆరోగ్యమే మహాభాగ్యము, health is wealth. So wealth కోసం మేము ఈరోజు అందరం ఇక్కడ సమావేశమయ్యాము. డాక్టర్స్ అందరినీ పిలిచాము. కార్డియాక్ సంబంధించినటువంటి చెక్స్ అన్ని ఇక్కడ జరుగుతాయి ఈరోజు. సో అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్ చాలా ఎక్కువ అయ్యాయి. మోర్ ప్రోన్ పీపుల్ ఎవరంటే doctors, lawyers and police department. దయచేసి దీన్ని క్యాంప్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. ఏవైనా డిసీజెస్ ఉంటే ముందే మనం ప్రయారిటైజ్ చేసుకొని వాటిని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఆరోగ్యశ్రీ కూడా ఉంది. మార్క్ హాస్పిటల్ వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఈ క్యాంప్లో మీరు అందరూ యూటిలైజ్ చేసుకోండి. అండ్ మేము త్వరలో విత్ ఇన్ 20 డేస్లో 24/7 హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాం కదిర్లో. ఎమర్జెన్సీస్ ఏమున్నా కూడా విత్ ఇన్ గోల్డెన్ అవర్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. యూటిలైజ్ చేసుకోండి ఈ అవకాశాన్ని మీరందరూ.
యాక్చువల్గా మెడికల్ క్యాంప్స్ అనేటువంటివి ఆల్ ఓవర్గా జరుగుతూనే ఉంటాయి. అయితే రీసెంట్గా మా బ్రదర్హుడ్, మా బ్రదర్ అనుకోవాలా, చంద్రశేఖర్ రెడ్డి గారు అతి చిన్న వయసులో కార్డియాక్ అటాక్ వల్ల చనిపోవడం అనేటువంటి చాలా బాధ అనిపించింది. తెలియకుండా ఎంతమంది అడ్వకేట్స్ ఏ విధమైనటువంటి సఫరెన్స్ ఉందో మనకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక గుండెకి సంబంధించినటువంటి ఒక వైద్య పరీక్షలు చేయించాలనే ఉద్దేశంతో ఎక్స్క్లూజివ్గా కోర్టుకు సంబంధించి advocates and their families, advocate clerks and their families, court staff and their families and also honourable judges and their ఫ్యామిలీస్కి సంబంధించి స్పెషల్గా ఒక కార్డియాక్ సంబంధించినటువంటి ఒక మంచి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశం ఒక ఆలోచన వచ్చిన వెంటనే డాక్టర్ మదన్ కుమార్ గారు కన్సల్ట్ కావడం, అక్కడ మార్క్ హాస్పిటల్స్ అని చెప్పేసి అనంతపురంలో స్పెషల్గా గుండెకి సంబంధించినటువంటి వ్యాధులను పనులు ఉన్నారు, ఇక్కడికి వస్తారు, చేయించి ఏర్పాటు నేను చేస్తాను అని చెప్పి చెప్పడం, వెంటనే ఇమ్మీడియట్గా వినోద్ గారు అని చెప్పేసి ఆయన పిలిపించడం, తర్వాత ఇక్కడనే లోకల్గా మేడం రుక్మిణి రేణుక మేడం వాళ్ళ హాస్పిటల్ కన్సల్టెంట్స్ వాళ్ళు కూడా కలిస్తే వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పడం, ఇమ్మీడియట్గా ఈ విషయాన్ని జిల్లా జడ్జి గారికి తీసుకెళ్ళడం, మా లోకల్ ఆఫీసర్స్ కూడా తీసుకువెళ్తే వాళ్ళు కూడా సంతోషంగా చేసి ఇట్లాంటి క్యాంపులు మనం కండక్ట్ ఎప్పటినుంటో చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఇంతవరకు ఇలాంటి క్యాంపులు మన కదిరిలో కండక్ట్ చేసుకోవడం, ఎస్పెషల్లీ కోర్టులో కండక్ట్ చేసుకోవడం బాధాకరమైంది. అయినా ఇప్పటికన్నా ఇనిషియేటివ్ స్టెప్స్ తీసుకొని మనం చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మొత్తంగా జిల్లా జడ్జి గారి ఆశీస్సులతో, లోకల్ సీనియర్ సివిల్ జడ్జి గారి ఆశీస్సులతో, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారి ఆశీస్సులతో, అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి గారి ఆశీస్సులతో, మా న్యాయవాద మిత్రుల ఆశీస్సులతో, మదన్ కానీ మేడమ్స్ కానీ అందరికీ ఆశీస్సులతో ఈరోజు ఈ గొప్ప మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క న్యాయవాది, వారి యొక్క కుటుంబ సభ్యులు, న్యాయవాదులు, వారి గుమస్తాలు, ఆఫీసర్స్ కూడా అందరూ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకుని మంచిగా చూసుకున్న తర్వాత చూసుకోవాల్సిన అవసరం ఉంది, చేసుకోండి. అంతేకాకుండా ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ ఆరోగ్యశ్రీ ఫెసిలిటీ కూడా ఆ మార్క్ హాస్పిటల్స్ అనంతపూర్లో ఉంది, వాళ్ళు కూడా చేస్తామని కూడా చెప్పారు. కాబట్టి ఇది మనకు దగ్గరికి మన ఇంటికి వచ్చినటువంటి క్యాంపు, మన గడపకు వచ్చినటువంటి క్యాంపు కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ తనకు ఉన్నా లేకపోయినా టెస్టింగ్ అన్నటువంటిది ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ టెస్ట్ చేయించుకునేసేసి ఉంటే నెక్స్ట్ ఫర్దర్ చూడండి, ఒకవేళ లేదంటే ఇంకా మరింత హ్యాపీగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి చేసుకుంటూ వీటిని సహకరించినటువంటి గౌరవ న్యాయమూర్తులకు, నా తోటి గౌరవ న్యాయవాదులకు, తర్వాత ప్రెస్ వారికి, అందరికీ, డాక్టర్స్కు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.